రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి లోక్సభ ఎన్నికల్లో టార్గెట్ ఫిక్స్ చేసుకున్న పీసీసీ నేతలు గ్రౌండ్ లెవెల్లోనూ పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టారు ఇప్పటికే పది మున్సిపాలిటీలో షాక్ తగిలింది మరో కూడా అదే సీన్ రిపీట్ అయ్యే అవకాశం ఉంది లోక్సభ ఎన్నికల్లో పన్నెండు నుంచి పద్నాలుగు ఎంపీ స్థానాల్లో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పక్కా ప్లాన్ తో అడుగులు వేస్తోంది ఓవైపు ఆరు గ్యారంటీలను అస్త్రంగా భావిస్తోన్న హస్తం పార్టీ వాటి అమలు దిశగా వ్యూహాలు రచిస్తోంది పది రోజుల పాటు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించిన ప్రభుత్వం డేటా ఎంట్రీ ప్రక్రియ ముగియగానే అమలుపై ఫోకస్ పెట్టనుంది ఇప్పటికే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంతో పాటు ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలకు పెంపు హామీలు అమల్లోకొచ్చాయి వచ్చే నెల నుంచి రెండొందల యూనిట్ల ఉచిత విద్యుత్ను అమలు చేయాలని డిసైడ్ చేశారు మరోవైపు రాష్ట్రంలో అధికారం మారడంతో రాజకీయ సమీకరణాలు కూడా వేగంగా బీఆర్ఎస్ లోకల్ లీడర్లు కాంగ్రెస్ కు జయ కొడుతూ నేతలపైనే అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెడుతున్నారు పలుచోట్ల బీఆర్ఎస్ కౌన్సిలర్లు జెడ్పీటీసీలు పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు దీంతో లోక్సభ ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతోంది అవిశ్వాస తీర్మానాలతో రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయం వేడెక్కింది ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లోని మొత్తం ఇరవై ఎనిమిది మున్సిపాలిటీల్లో ఆదిలాబాద్ లో నాలుగు మెదక్లో రెండు నల్గొండలో మూడు నిజామాబాద్ లో ఒకచోట అవిశ్వాసం నెగ్గింది దీంతో ఈ పది మున్సిపాలిటీలు ఇప్పటికే కాంగ్రెస్ ఖాతాలోకి చేరాయి మరో పద్దెనిమిది మున్సిపాలిటీల్లో అవిశ్వాసానికి నోటీసులు ఇవ్వగా వచ్చే నెలలో వాటిపై స్పష్టత రానుంది అవి కూడా కాంగ్రెస్ పార్టీనే నెగ్గే అవకాశం కనిపిస్తోంది అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ దూకుడు కొనసాగిస్తోంటే బీఆర్ఎస్ మాత్రం పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేస్తూ కార్యకర్తల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంది వచ్చే నెలలో అసెంబ్లీ నియోజకవర్గాలపై రివ్యూ చేయాలని బీఆర్ఎస్ పెద్దలు నిర్ణయించారు